మీరు mutualfunds ద్వారా పెట్టుబడి పెట్టాలనుకుంటే మీరు రెండు మార్గాల్లో పెట్టుబడి పెట్టచ్చు. ఒకటి డైరెక్ట్ ప్లాన్, మరొకటి రెగ్యులర్ ప్లాన్. ఈ రెండు స్కీమ్లు ఒకటే, కానీ వీటిలో రెండు మార్గాల్లో పెట్టుబడి పెట్టచ్చు. ఈ రెండింటి మధ్య తేడా ఏంటి, మీకు ఏ పద్ధతి మంచిది, దీనిని మనం నైన్ పాయింట్స్లో అర్థం చేసుకుందాం. డైరెక్ట్ ప్లాన్లో పెట్టుబడిదారుడు డిస్ట్రిబ్యూటర్ లేదా ఏజెంట్ సహాయం లేకుండా నేరుగా మ్యూచువల్ ఫండ్ పథకంలో పెట్టుబడి పెట్టచ్చు. ఇక రెగ్యులర్ ప్లాన్లో మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ లేదా ఏజెంట్ సహాయంతో పెట్టుబడి పెడతారు. ఇక రెండు రకాల పెట్టుబడుల మధ్య సారూప్యత ఏంటో చూద్దాం. డైరెక్ట్ ప్లాన్, రెగ్యులర్ ప్లాన్ అనేవి రెండు ఆప్షన్స్ ఒకే మ్యూచువల్ ఫండ్ స్కీమ్లో అందుబాటులో ఉన్నాయి. పెట్టుబడిదారుడు ఒకే ప్లాన్లో రెండు రకాలను కూడా పొందుతాడని అర్థం. Scheme, portfolio, fund manager same ఉంటారు. మీరు రెగ్యులర్, డైరెక్ట్ ద్వారా పథకంలో పెట్టుబడి పెడితే ఈ రెండింటి మధ్య వ్యత్యాసం ఎలా ఉంటుందో చూద్దాం. ఈ రెండింటి మధ్య వ్యత్యాసాల నిష్పత్తి అంటే వాటిపై చేసిన వ్యయం మాత్రమే. సాధారణ ప్లాన్తో పోలిస్తే డైరెక్ట్ ప్లాన్ ధర తక్కువ. డైరెక్ట్ ప్లాన్లో డిస్ట్రిబ్యూటర్ లేదా ఏజెంట్ అవసరం లేకపోవడమే దీనికి కారణం. డైరెక్ట్ ప్లాన్లో బ్రోకర్, డిస్ట్రిబ్యూటర్కు కమిషన్ చెల్లించాల్సిన అవసరం లేదు. అందువల్ల దాని వార్షిక వ్యయం అంటే ఖర్చు నిష్పత్తి తగ్గుతుంది. డైరెక్ట్ ప్లాన్ వ్యయ నిష్పత్తి సున్నా పాయింట్ ఆరు నుండి ఒక శాతం మధ్య ఉంటుంది. రెగ్యులర్ ప్లాన్ ధర ఒకటి పాయింట్ ఏడు నుంచి రెండు పాయింట్ నాలుగు నాలుగు శాతం మధ్య ఉంటుంది. డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్లో పెరుగుదల ఎలా ఉంటుందో చూద్దాం. డైరెక్ట్ మ్యూచువల్ ఫండ్పై తక్కువ ఖర్చు ఉంటుంది, అంటే పెట్టుబడిదారుడి డబ్బులో కమిషన్ మొత్తం తక్కువగా ఉంటుంది, పెట్టుబడిపై ఎక్కువ ఉంటుంది. ఇక ఈ పెట్టుబడి ఆప్షన్లో వృద్ధి కనిపిస్తోంది. మ్యూచువల్ ఫండ్ పరిశ్రమ సంస్థ అయిన ఏఎంఎఫ్ఐ నుండి వచ్చిన గణాంకాలను చూస్తే ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడులో దేశంలోని రీటైల్ ఇన్వెస్టర్లలో ఇరవై శాతం మంది నేరుగా మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడి పెట్టగా ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో ఈ సంఖ్య దాదాపు ఇరవై మూడు శాతానికి చేరుకుంది. ఒక సంవత్సరంలో రీటైల్ పెట్టుబడిదారుల ప్రత్యక్ష పెట్టుబడిలో పదిహేను శాతం వృద్ధి ఉంది. మరి ఇందులో ఎలా పెట్టుబడి పెట్టాలి? A M C website, stock exchange platform, mutual fund utility online platform అంటే ఎంఎఫ్యు లేదా డిజిటల్ ఛానళ్ల ద్వారా మ్యూచువల్ ఫండ్ల డైరెక్ట్ ప్లాన్స్లో పెట్టుబడులు పెట్టచ్చు. మార్కెట్లోని అనేక ఫిన్టెక్ కంపెనీలు ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్లో ప్రత్యక్ష పెట్టుబడి కోసం ప్లాట్ఫామ్లను అందిస్తూ ఉన్నాయి. వాటిలో కొన్ని ఉచితంగా ఈ సదుపాయాన్ని అందిస్తున్నాయి, మరికొన్ని ఫీజులు వసూలు చేస్తున్నాయి. ఇంతకీ ఈ పెట్టుబడి ఎంత సురక్షితం? ఎందుకంటే ఇప్పుడు డైరెక్ట్ ప్లాన్లో పెట్టుబడి ఎంతవరకు సురక్షితమన్న ప్రశ్న తలెత్తుతోంది. ఆన్లైన్ పెట్టుబడిని అందించే ప్లాట్ఫామ్లు చాలా వరకు సెబీలో రిజిస్టర్ అయి రెగ్యులేటర్ కఠినమైన నిబంధనలను పాటిస్తాయి. వారు సెబీ గోప్యత, భద్రతకు సంబంధించిన విధానాలను అనుసరించాలి. అయితే పెట్టుబడిదారులు చింతించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే భవిష్యత్తులో ప్లాట్ఫామ్ను కొన్ని కారణాల వల్ల మూసివేసినా లేదా ఏదైనా ఇతర కంపెనీ దానిని కొనుగోలు చేసినా మీ డబ్బు మ్యూచువల్ ఫండ్లో సురక్షితంగా ఉంటుంది. ఏదైనా ఫండ్లో రిజిస్టర్ ఉంటారు. సెబీ నియమించిన రిజిస్ట్రార్ మీ పెట్టుబడిపై ఒక కన్నేసి ఉంచుతుంది. ఇక సెబీ ఫ్రేమ్వర్క్ చూస్తే పెట్టుబడిని సురక్షితంగా ఉంచడానికి సెబీ జూన్ రెండు వేల ఇరవై మూడులో కొత్త ఫ్రేమ్వర్క్ని ప్రవేశపెట్టింది. దీని కింద ప్రత్యక్ష పెట్టుబడి సేవలను అందించే ప్లాట్ఫామ్లు ఎగ్జిక్యూషన్ ఓన్లీ ప్లాట్ఫామ్ అంటే ఈఓపీ కోసం దరఖాస్తు చేసుకోవాలి. మ్యూచువల్ ఫండ్ల డైరెక్ట్ ప్లాన్లో ఈఓపీ అంటే డిజిటల్ లేదా ఆన్లైన్ ప్లాట్ఫామ్లు మ్యూచువల్ ఫండ్ డైరెక్ట్ ప్లాన్ స్కీమ్లు సబ్స్క్రిప్షన్, రిడెంప్షన్, ఇన్వెస్ట్మెంట్ల స్విచింగ్ కోసం సౌకర్యాలను అందిస్తాయి. ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ఫామ్లు స్టాక్ బ్రోకర్ లేదా రిజిస్టర్డ్ ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ లైసెన్స్ కింద పనిచేస్తాయి. ఇది మ్యూచువల్ ఫండ్ పథకాలను కొనుగోలు చేయడానికి, విక్రయించడానికి పెట్టుబడిదారులకు సౌకర్యాలను అందిస్తుంది. ఆర్ఐఏ నిబంధనల ప్రకారం ఎలాంటి సలహా లేకుండా మ్యూచువల్ ఫండ్లను కొనుగోలు చేసి విక్రయిస్తున్న పెట్టుబడిదారులకు ఆన్లైన్ ప్లాట్ఫామ్ల ద్వారా జరిగే లావాదేవీలతో సంబంధం ఉన్న నష్టాల నుండి రక్షణ ఉండదు. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈఓపీలు ఏఎంఎఫ్ఐతో రిజిస్టర్ చేసుకోవడం ద్వారా ఏజెంట్లుగా పనిచేయొచ్చు. దీనిని కేటగిరీ వన్గా పిలుస్తారు లేదా సెబీతో స్టాక్ బ్రోకర్లుగా వ్యవహరించవచ్చు. వీరిని కేటగిరీ టూగా చెప్తారు. mutual funds డైరెక్ట్ ప్లాన్లలో ఎవరు పెట్టుబడి పెట్టాలి? ఎగ్జిక్యూషన్ ఓన్లీ ప్లాట్ఫామ్ల కోసం ఫ్రేమ్వర్క్ను ప్రవేశపెట్టిన తర్వాత, అంటే ఈఓపీలు మ్యూచువల్ ఫండ్ల డైరెక్ట్ ప్లాన్లలో పెట్టుబడి చాలా వరకు సురక్షితంగా మారిందని వైజ్ ఇన్వెస్ట్ సీఈఓ హేమంత్ రుస్తగి చెప్పారు. ఈఓపీ పెట్టుబడిదారులు ఇప్పుడు సైబర్ భద్రత, సాంకేతికత, కంప్లైంట్స్ను ఇచ్చే సదుపాయాలు పొందొచ్చు. ఇక రాబోయే కాలంలో డైరెక్ట్ ప్లాన్లకు సంబంధించిన సౌకర్యాలు పెరుగుతాయి. mutual funds గురించి మీకు అవగాహన ఉంటే మీరు డైరెక్ట్ ప్లాన్లలో పెట్టుబడి పెట్టచ్చు. అంటే డిస్ట్రిబ్యూటర్ లేదా ఫైనాన్షియల్ అడ్వైజర్స్ అవసరం లేని అనుభవజ్ఞులైన పెట్టుబడిదారులకు డైరెక్ట్ ప్లాన్లు మంచి ఆప్షన్. మీకు మ్యూచువల్ ఫండ్స్పై సరైన అవగాహన లేకపోతే మీరు డిస్ట్రిబ్యూటర్ ద్వారా మాత్రమే పెట్టుబడి పెట్టాలి. mutual funds డైరెక్ట్ ప్లాన్లలో తక్కువ ఖర్చుల కారణంగా సాధారణ ప్లాన్ల కంటే ఎక్కువ రాబడిని అందిస్తాయి. ఇది దీర్ఘకాలిక పెట్టుబడిదారులకు ప్రయోజనం చేకూరుస్తుంది. అయితే డైరెక్ట్ ప్లాన్లో పెట్టుబడి పెట్టాలంటే mutual funds గురించి మీకు మంచి అవగాహన ఉండాలి. అలాగే పెట్టుబడి విషయంలో కూడా అవగాహన ఉండాలి.